ఎంతో సాహసోపేతమైన సస్పెన్స్ థ్రిల్లర్ మృత్యు లోయ. హాయ్ నాన్నలు, హాయ్ బుజ్జులు, అందరు బాగున్నారా? ఇదిగో మీకు కథ చెప్పడానికి మళ్ళీ మీ నానమ్మ వచ్చేసిందోచ్.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
కథలు బాగున్నాయి కదరా? అవునరో, ఇప్పుడే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుందాం. మృత్యు లోయ 12వ భాగానికి స్వాగతం. ఒక ఆదిమజాతి మనిషి నరవానరేశ్వరుని ఆలయం మీద నిలబడి జుట్టు వీక్కుంటా అటూ ఇటూ గెంతుకుంటా ఆత్మహత్య మహాపాపమని నరవానరరాజుతో ముష్టియుద్ధం చేసి చచ్చిపోదామని ఇక్కడికి వస్తే ఆ రాజు గాని వాడి పౌరులు గాని కనిపించరేంరా? ఆ ఆ ఆ అదిగో తూర్పున చంద్రోదయం అవుతుంది. నేను నరవ్యాఘ్రంగా మారిపోయి మళ్ళీ నా జాతి వాడిని చంపుకు తిని ఘోర పాపం చేస్తాను ఆ అని పెద్దగా కేకలు పెడుతున్నాడు. ఆ మాటలు విన్న నరవానరరాజు ఆశ్చర్యపోయాడు. వీడెవడు? ఇక్కడికి ఎలా వచ్చాడు? ఆ మాటలేమిటి అన్నాడు అనుచరులతో. రాజా, వీడెవడో ఉన్మాదిలాగున్నాడు, పిచ్చి తలకెక్కింది అన్నాడు ఒక వానరుడు. ఛీ వెధవ, నోర్మి, పిచ్చి తలకెక్కక కాళ్ళలోకి దిగుతుందా? ఆ నరభాష మాట్లాడే ముసలాడెక్కడా అన్నాడు. రాజు అలా అనగానే ముసలివానరం ముందుకు వచ్చి, వానరరాజా, ఏమిటి సెలవివ్వండి అన్నాడు. దానికి రాజు, అడిగిన దానికి అడగని దానికి మంత్రి కన్నా మిన్నగా సలహాలు మంత్రాలోచనలు చెప్తుంటావు కదా, పవిత్రమైన నరవానరాలయం మీదకెక్కి తైతక్కలాడేవాడిని చూసి మిన్నకుండిపోయావేం? వాడు మాట్లాడేవి పిచ్చి మాటలా మంచి మాటలా అని అడిగాడు. నరవానర రాజా, కోపగించకండి, వాడనేవి పిచ్చి మాటలు అవునో కాదో గాని మనిషి మాత్రం పిచ్చివాడు కాదు అన్నాడు ముసలివానరం. గుడి మీద ఉన్నవాడికేసి పరీక్షగా గమనించిన వానరరాజు, వాడి పిచ్చిలో మనం ఇక్కడికి వచ్చిన సంగతే గమనించలేదు, మీలో ఇద్దరు పోయి గుడి మీద నుండి వాడిని కిందకి ఈడ్చుకురండి అని పంపించాడు. ఇదేమీ గమనించే స్థితిలో లేడు ఆ ఆదిమజాతి మనిషి. చంద్రోదయంతో తనకు రాబోయే ప్రమాదాన్ని బెంగటిల్లి తూర్పుకేసి చూస్తున్నాడు. దూరంగా ఉన్న చెట్ల చాటు నుంచి చంద్రుడు ఆకాశంలోకి ఎగబాకుతూ కనిపించాడు. గుడి మీద ఉన్నవాడు చంద్రుడికేసి చూసి చేతులెత్తి పెద్దగా ఒక కేక పెట్టాడు. ఆ కేక మనిషి కేకలా కాక పులి గాండ్రింపులా ఉంది. ఆ ధ్వని వింటూనే వానరరాజు అనుచరులు భయాశ్చర్యాలతో వణికిపోయారు. ఇదిగో చంద్రుని చూశాను, నరవ్యాఘ్ర లక్షణం వచ్చేస్తున్నది, కూరలు పెరుగుతున్నవి, శరీరం మీద చారలు, తోక, అయ్యో మళ్ళీ ఏ స్వజాతి వాడినో చంపి పాపం కట్టుకుంటాను అంటూ అరవసాగాడు గుడిమీది మనిషి. ముసలివానరుడు గుడిమీది మనిషిలో వస్తున్న మార్పులు గమనించాడు.
నరవానర రాజా, వీడు పిచ్చివాడు కాదు. ఏదో కారణం చేత వీడు చంద్రోదయంతోటే పెద్ద పులి రూపం కొంత, మనిషి రూపం కొంత ఉన్న పులి లక్షణాలు కలిగిన వింత జీవిగా మారబోతున్నాడు. అతడి శరీరంపై వస్తున్న పులిమచ్చలు చూడండి అన్నాడు. వానరరాజుతో పాటు మిగతా వానరాలన్నీ తల తిప్పి గుడిమీది మనిషిని చూశాయి. వాడిప్పుడు రెండు కాళ్ల పులిలా ఉన్నాడు. రెండు కాళ్లతో కుప్పించి దుంకుతూ గాండ్రించసాగాడు. నరవానరరాజా, ప్రస్తుతానికి మనం ఈ ప్రాంతం వదిలి అరణ్యంలో తలదాచుకోవడం మేలు. అది నరవ్యాఘ్రం మనల్ని చూడకముందే చేయాలి అంది ముసలివానరం. ఆ సలహా వింటూనే నరవానరరాజు గదను పైకెత్తి, ఓరే ముసలి పీనుగా, నాకు పిరికి మందు పోయాలని చూస్తున్నావా? అరణ్యంలో ఒంటి చేత్తో ఎన్ని పులులను సింహాలను చంపలేదు అన్నాడు. రాజా, మామూలు పులి సింహం వేరు, ఈ నరవ్యాఘ్రానికి బలం ఎక్కువగా ఉంటుంది అన్నది ముసలివానరం. ఇప్పుడు చూశావు కదా, ఇక నోరు మూసుకో అంటూ చప్పున వంగి ఒక రాయి తీసి దాన్ని గుడిమీది నరవ్యాఘ్రం కేసి విసురుతూ, ఒరే పులి మనిషి, ఇక ఆలయం మీద నుండి దిగు. ఆలయాన్ని అపవిత్రం చేసినందుకు నిన్నిప్పుడే చిత్రవధ చేస్తాను అని అరిచాడు. ఈసారి నరవ్యాఘ్రం నరవానరరాజు మాటలు విని కిందకు దుంకి అందుబాటులో ఉన్న నరవానరాన్ని తన వాడి గోళ్లతో గట్టిగా కొట్టి నోటితో వాడి గొంతు పట్టుకున్నది. వాడు కాళ్ళు చేతులు విదిలిస్తూ, రక్షించండి రక్షించండి, చచ్చాను చచ్చాను బాబోయ్ బాబో చచ్చాను అంటూ అరవసాగింది. ఒక్క క్షణం నరవానరరాజు పారిపోదామా అని ఆలోచించి మళ్ళీ ఎక్కడలేని తెగువతో దాని మీద గురికి ముళ్ళగదతో దాని తలపై కొట్టబోయాడు. ఆ సరికే ఆ నరవ్యాఘ్రం వాడి గొంతు కొరికి పడేసింది. ఇంకొక వానరం మీదికి దూకడానికి సిద్ధంగా ఉంది. రాజు దానిని సమీపించేసరికి గద దెబ్బను తప్పుకొని ఒక్క ఊపున పోయి రాజు మీద పడింది. నరవ్యాఘ్రం రాజును రెండు చేతులతో ఒడిసిపట్టి కూరలు సాచి ముందుకు వంగింది. వానరరాజు భయంతో, ఒరే చూస్తారేం, మీ రాజును రక్షించుకోండి, ఇది మామూలు వ్యాఘ్రం కాదు, దీనికి 10 వ్యాఘ్రాల బలం ఉంది అంటూ గట్టిగా ఒక చావు కేక పెట్టాడు. ఆ కేక వినగానే నరవానరాలన్నీ అదిరిపడినాయి. చిన్నప్పటి నుంచి రాజంటే భక్తిభావం కలిగిన నరవానరాలు గుంపుగా పోయి నరవ్యాఘ్రం మీద పడినాయి. నరవ్యాఘ్రం వాటన్నింటినీ తన బలమైన పంజా చేతులతో కొడుతూ గాండ్రించసాగింది. సమయం చూసి చీకటి మాటున నరవానరాల మీద దాడి చేద్దామని వచ్చిన యశపాల జయకేతులు, వామననగర యువరాజు, అతని అనుచరులు దేవాలయ ప్రాంతంలో రేగిన గగ్గోలు చూసి ఆశ్చర్యపోయారు. నరవానరాలు నరవ్యాఘ్రం మీద పడి దాడి చేయడం, చావడం చూస్తూనే జయకేతుడు బాణం ఎక్కుపెట్టి నరవ్యాఘ్రానికి గురిచూశాడు. యశపాలుడు వెంటనే, జయా ఆగు, తొందరపడకు, మనం దీన్ని ప్రాణాలతో పట్టుకుందాం అన్నాడు. అయ్యలారా, ఈ వికృత రూపాన్ని ప్రాణాలతో పట్టుకోవడమా, ఎలా సాధ్యం అన్నాడు వామననగర యువరాజు.
భయపడకు యువరాజా, దానికో ఉపాయమున్నది. ముందు మీరు కొలను పక్కనున్న మర్రి చెట్టు నుంచి కొన్ని బలమైన ఊడలను నరుక్కురండి అన్నాడు. పొట్టి మనుషులు వెంటనే వెళ్ళి ఊడలు నరుక్కుని క్షణంలో వచ్చారు. వాటన్నింటినీ ఒకదానికొకటి ముడివేసి చివరన ఉచ్చువేసి నరవ్యాఘ్రం నరవానరాలు యుద్ధం చేస్తున్న చోటికి వెళ్ళాడు. వెనువెంటనే ఆశ్చర్యంతో జయకేతుడు, యువరాజు అతన్ని అనుసరించి నడవసాగారు. యశపాలుడు జయకేతుడిని హెచ్చరించి, బతకదలిచిన నరవానరాలన్నీ పక్కకు తప్పుకోండి, మేం ఈ నరవ్యాఘ్రాన్ని బంధించబోతున్నాం అని గట్టిగా కేకలు వేశాడు. ఆ కేక వింటూనే నరవానరాలన్నీ నరవ్యాఘ్రం నుంచి దూరంగా పారిపోసాగినాయి. నరవ్యాఘ్రం అప్పుడు ఒంటరిగా నిలబడి చుట్టూ చూసి యశపాలుడు కేసి కోరలు సాచి ముందుకు దుంకింది. అదే సమయంలో యశపాలుడు విసిరిన మర్రి ఊడల ఉచ్చుతాడు దాని మెడకు బిగుసుకుంది. నరవ్యాఘ్రం గాండ్రిస్తూ తన రెండు చేతులతో ఊడబెరికే ప్రయత్నం చేస్తుండగానే జయకేతుడు పొట్టి మనుషుల సాయంతో నరవ్యాఘ్రాన్ని బంధించాడు. ఈడ్చుకుపోయి గుడి ముందున్న రాతి స్తంభానికి మిగిలిన ఊడల తాడుతో బిగించి కట్టాడు. నరవ్యాఘ్రం కట్లను తెంచుకోవడానికి వ్యర్థ ప్రయాసపడుతూ కర్ణ కఠోరంగా అరవసాగింది. వెన్నెల వెలుగులో దాని రూపం చూచిన మిగతా అందరిలాగే యశపాల జయకేతులకు భయాన్ని కలిగించింది. యశపాలుడు కొంచెం దాపులకు పోయి దాన్ని పరీక్షగా చూసి, జయా, నువ్వెప్పుడైనా ఇలాంటి మృగం గురించి విన్నావా? ఏమిటి వింత, ఏమిటి అద్భుతం అన్నాడు. ఎప్పుడో పూర్వకాలంలో దుష్టశిక్షణకు అవతరించిన నరసింహావతారం గురించే కాని నరవ్యాఘ్రం గురించి వినలేదు అన్నాడు జయకేతుడు. జయపాలుడిలా అనగానే ముసలి నరవానరం ముందుకొచ్చి, మహారాజుల్లారా, నా మనవి వినండి. ఒక గంటకు క్రితం ఈ నరవ్యాఘ్రం ఈ రూపంలో లేదరు, అందరు మనుషుల్లాగానే ఉంది. గుడి మీద ఉండగా మేమందరం చూశాం. చంద్రోదయం అవుతూనే ఈ మనిషిలో మార్పులు వచ్చి క్షణాల మీద నరవ్యాఘ్రంలా మారిపోయింది అని చెప్పాడు. ముసలివాడా, నువ్వు నరవానరాల్లో తెలివైనవాడివిగా ఉన్నావు. అది ఈ రూపం తెచ్చుకునేందుకు మంత్రాల్లాంటివేమైనా ఉచ్చరించిందా అని అడిగాడు యశపాలుడు. అలాంటిది ఏం జరగలేదు మహారాజా. చంద్రోదయం కాగానే నరవ్యాఘ్రంగా మారిపోతానని, పూర్వం ఆ రూపం పొందినప్పుడు తన స్వజాతి వాళ్లను తిన్నానని వాపోయింది. ఆ మాటలు నేను స్పష్టంగా విన్నాను. నా మాటలు వినక మా రాజు ప్రాణాల మీదికి తెచ్చుకున్నాడు అన్నది ముసలివానరం. ముసలివాడా, నువ్వు సమయానికి నరవ్యాఘ్రం రహస్యం చెప్పి ఈ మనిషి ప్రాణాలు కాపాడావు అన్నాడు యశపాలుడు. ఈ సంభాషణ జరుగుతున్నంతసేపు వామననగర యువరాజు, పౌరులు, నరవానరాలు రెండు వేర్వేరు గుంపులుగా నిలబడి భయం భయంగా చూస్తున్నవి. యువరాజా, అంతా విన్నారు కదా. నేను జయకేతుడు ఈ నరవ్యాఘ్రం రహస్యమేమిటో తెలుసుకోదలిచాం. మీరు మీ పాత వామన నగరాన్ని ఆక్రమించుకోండి అని చెప్పి ముసలి నరవానరంతో, మీ రాజు చనిపోయాడు, ఇప్పుడు మీ రాజెవరు అని అడిగాడు. యశపాలుడి ప్రశ్న వింటూనే ముసలివానరం, మన రాజు పోయాడు, ఇప్పుడు మన ఏలిక ఎవరు అని నరవానరాలను అడిగాడు. అన్నీ ఏకకంఠంతో ముసలివానరాన్నే రాజని తెలిపాయి. ముసలి నరవానరం తృప్తిగా, మహారాజా, నేను మా జాతి వాళ్ళందరినీ ఈ క్షణాన్నే తీసుకుని ఆ కనపడే కొండలకేసి పోతాను. వామననగర ప్రజలందరూ నిశ్చింతగా నివాసాలు ఏర్పరచుకోవచ్చు అన్నాడు. నువ్వు మాట నిలబెట్టుకుంటావనే నమ్మకంతో నీ జాతి వాళ్లను ప్రాణాలతో వదులుతున్నాను అన్నాడు యశపాలుడు. జయ, ముసలివానరం చెప్పింది నిజమైతే కాసేపట్లో ఈ నరవ్యాఘ్రం మానవ రూపం ధరించాలి అన్నాడు యశపాలుడు. ఇంకా కట్లు తెంచుకోవడానికి పెనుగులాడుతున్న నరవ్యాఘ్రాన్ని చూస్తూ జయకేతుడు, ఈ వికృత రూపం తిరిగి మానవ రూపం పొందితేనేం పొందకపోతేనేం మనకేం లాభం అన్నాడు. ఇప్పటి వరకు తెలిసిన విషయాన్ని బట్టి మనిషిని పులిగా మార్చే శక్తి ఉన్నవాడెవడో ఈ మృత్యులోయలో ఉన్నాడు అని తెలుస్తుంది కదా. అది అనాగరికులైన ఈ ఆదిమజాతి వారి వల్ల సాధ్యం కాదు. ఎవడో మనలాగే కర్మకాలి ఈ లోయలో పడినవాడు ఒకడున్నాడు, వాడే ఈ శక్తి సంపాదించి ఉండాలి అని యశపాలుడు మాట ముగించేలోపే నరవ్యాఘ్రం మనిషి మూలిగినట్టు మూలిగింది. వచ్చేవారం నరవ్యాఘ్రం అసలు కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.